Single doll, single doll.
వాడు చాలా డేంజర్ రా నాయన. ఇప్పుడు సత్తిగాడు తగ్గింది. వచ్చిన బాల్కి ఇంకే ఉంది ఆడ. వీడికి వచ్చిన బాల్కి ఇంకే ఉంది ఆడ. బ్యాట్స్మెన్ ఏముందిరా? బయట వీడికి వచ్చిన
పోరా, రెండో చూడరా. చూడరా, స్పీడ్. చూడరా. వద్దులే.
సింగిల్, సింగిల్ చాలు.
నైస్ బ్యాట్ రా. లేదు, లేదు, కనుకో, డబుల్ వస్తుంది చూడు, పట్టండి కనుకో. పట్టండి, బ్యాట్ రా.
ఇప్పుడు కరెక్టే.
నైస్ బ్యాట్ రా. ఫోర్ వద్దులే. వద్దులే, వద్దులే. నైస్ బ్యాట్ రా. నైస్ రా. నైస్ బ్యాట్ రా.
ఏ, గెలిస్తే గెలిచే మ్యాచ్ ఏముంది, ఇంకా 15 కొడితే అయిపోయి.
17 కొట్టాలి.
17 కొట్టాలి, 5 ఓవర్లు.
ఏ, 18 కొట్టాలి ఇంకా. గెలవాలంటే 18 కొట్టాలి.
నైస్ రా. వద్దులే, వద్దు, వద్దు. నైస్ రా. వద్దులే, వద్దులే,
వద్దులే. వస్తాయి, ఒకటే వస్తాయి.
4 ఓవర్ కంప్లీట్, 24 స్కోరు. 24 బాల్ల 15 కొట్టాలి.
Six six six.
Batting చేసేది ఎవరిది?
వస్తాయి వస్తాయి.
బ్యాటింగ్ చేసేది తెల్లంటి కలర్.
Icon icon icon.
Icon.
35 35.
5 hours complete.
5 over complete. 5 5 complete.
5 over complete. 35 score, no wicket.
ఇంకా 3 ఓవర్లు. దాతలు అందరూ వచ్చేసిరా?
ఫోర్ ఎవరు లేరు, ఎవరు లేరు. మ్యాచ్ అప్, మ్యాచ్ విన్ అయిపోయింది. ఎవరికైనా లేదు.
Wicket పోకుండా.
అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు. ఈరోజు ఊట్కూరు పెద్దలు నర్సింగ్ నరేషు, జేసీబీ, అదేవిధంగా సెకండ్ ప్రైజ్ బత్తిని కోటయ్య, వారి కుమారులు బత్తిని రామలింగం, బత్తిని సైదులు, బత్తిని యాదగిరి, మూడో బహుమతి ఒట్టె గంగరాజు గారు. వీళ్ళు ముగ్గురు ఈరోజు క్రికెట్ టోర్నమెంట్కు ప్రజెంటేషన్గా వాళ్ళ బహుమతులు ఇవ్వ జరుగుతుంది. కావున ఈనాడు ఆడిన ఆటలో యువత అంతా కలిసి కూడా అందరికీ సహకరించినందుకు మరియు మీరు విజయం పొందినందుకు, విజయం పొందనోళ్ళు కూడా నెక్స్ట్ టైం మళ్ళీ వాళ్ళకి అవకాశం వస్తుంది కాబట్టి ఎవరు బాధపడాల్సిన అవసరం లేదు. ఇక్కడ ఎలాంటి పక్షపాతం లేదు. అందరం మంచిగా ఆడుకున్నాం, అందరం మంచిగా చేసుకున్నాం కాబట్టి అందరికీ ధన్యవాదాలు తెలుపుతున్నా. మరి ఫస్ట్ బహుమతి నర్సింగ్ నరేష్ ప్రజెంటేషన్ ఇవ్వవలసిందిగా, అదేవిధంగా ప్రజెంటేషన్ బహుమతి ఇవ్వడానికి ఊట్కూరు సర్పంచి కుర్వేటి బస్మతి నరసింహ గారు, అదేవిధంగా బీజేపీ అధ్యక్షులు బత్తిని మధు గారు ఇద్దరు చేతుల మీదుగా ప్రజెంటేషన్ ఇవ్వవలసిందిగా కోరుచున్నాం. ఫస్ట్ బహుమతి కెప్టెన్ నర్సింగ్ మహేష్. పంటలు.
Happy birthday to you Mahesh బాబాయ్. ఇట్లా పెట్టిర్రు అందరూ.
బ్యాట్ ఎర్రా.
నరేశనగిరి, నరేశనగిరి బ్యాట్.
ఎన్ని ఇచ్చినా లేదు ఫస్ట్ అన్ని.
ఓకే.
మరియు ఇవ్వవలసిందిగా పెద్దలు కేశవైన జానాగౌడ్ గారిని, మాజీ ఎంపీటీసీ, అదేవిధంగా నర్సింగ్ నారాయణ ఇద్దరు చేత మీదుగా ఇవ్వవలసిందిగా కోరుచున్నాం.
మధ్యలో ఉండే అందరు పెడతారంట. ఇటు కొంతమంది రారు. ఇటు రారు. మంచిగా పడతారు. అట్లా దిగాలి.
Captain, captain, third place captain.
నువ్వు పట్టుకో, పైసలు పట్టుకో గంగన.
ఇటు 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 ఇటు.
ఓకే, టీం అంతా రారు అట్లే.
ఇప్పుడు అప్పుడు ఆడలే, ఇప్పుడు ఆడుతున్నా.
మరి యూత్ అడగగానే వాళ్ళకు క్రీడా స్ఫూర్తిని స్పందించి బ్యాట్లు మరియు వికెట్లు 6 బాల్ ఇప్పించినందుకు ఎలిజాల యాదయ్య అతన్ని గ్రామం నుంచి కానీ అదేవిధంగా యూత్ నుంచి కానీ అభినందిస్తున్నాము. మరొకసారి వాళ్ళకు ధన్యవాదాలు తెలుపుతున్నాము. ఎవరైనా క్రికెట్ కానీ కబడ్డీ కానీ ఏ విధమైన క్రీడలకు కానీ మీరు ఆసక్తి గలవారు ఉంటే మేము కూడా అందరం సహకరిస్తాం మీకు. అదేవిధంగా అందరం కూడా గ్రామ పంచాయతీ నుంచి సపోర్ట్ చేస్తాం. అదేవిధంగా సర్పంచ్ గారు కానీ, జానయ్య గారు కానీ, నరేంద్ర గారు కానీ, అదేవిధంగా లచ్చయ్య గారు కానీ, మిగతా వ్యక్తులను ఎవరమైనా కానీ సహకరించి మిమ్మల్ని ముందు తీసుకోవడానికి మేము అన్ని విధాలా కృషి చేస్తాం. ఎందుకంటే ఈరోజు క్రికెట్ ఆడుతున్న వాళ్ళని చూస్తుంటే ఎంతో ఉత్సాహం కలిగింది. మేము ఆడినప్పటి ఆట కాకుండా ఇప్పుడు ఎంతో మంచిగా ఆడుతుర్రు. మీ నుంచి కొంతమంది ముందుకు వచ్చి ఎక్కడనైనా జిల్లా స్థాయిలో కానీ, మండల స్థాయిలో కానీ, డివిజన్ స్థాయిలో కానీ క్రికెట్ టోర్నమెంట్లు ఉన్నప్పుడు మాకేవి మేము అన్ని వేళలా కృషి చేస్తామని కూడా ఈ అందరి తరపు నుంచి నేను మరొకసారి మీ అందరు తెలియజేస్తున్నా. క్రీడ అనేది ఎంతో ముఖ్యమైనది. ప్రతి విలేజ్లలో చూస్తుంటే ఎక్కడైనా కానీ క్రీడా స్ఫూర్తి అనేది చాలా తగ్గిపోయింది ఇప్పుడు. నేను చెప్పడమైనది కాదు కానీ మీ అందరు కూడా తెలుసు. అందుకని ఏదో మన గ్రామానికి కానీ అదేవిధంగా మంచి పేరు తీసుకురావాలని నేను ఈ ముఖంగా మీ అందరినీ కోరుతున్నాను.
బాబాయ్ దా. ఏ రావే, నువ్వు కూడా కెప్టెన్ నువ్వు.